కాబట్టి కాలం అయిపోయింది కాబట్టి మీకు అందరికీ మేము ఈరోజు ఇంత సక్సెస్ అయినామనంటే దానికి కారణం మీరే. మీ ఇంత మంచి సర్వీస్ గిట్లా మాకు ఇవ్వకపోతే ఒక కౌన్సిలర్ అనే వ్యక్తి అట్లనే ఫెయిల్ అయిపోతాడు. మీరు ఇంత మంచిగా సర్వీస్ ఇచ్చారు కాబట్టి నాకు ఈ వాడలో ఇంత ఆదరణ వచ్చింది. కొంతమంది చెప్పారు, అన్న నువ్వేం సంపాదించుకోలేవు, కానీ మీ ఆత్మ అభిమానాలను సంపాదించుకున్నావు అన్నది నాకు ఒకటి, అదొక్క సంతోషం బాగున్నది. ఇంత చప్పట్ల మధ్యలో ఒక మామూలు వ్యక్తిని కౌన్సిలర్ గెలిచి మీ అందరిలా ఒక బిడ్డలా, ఒక తమ్మునిలా, వాడలో కూడా మీ అందరికీ ఒక కన్న కొడుకులాగా, ఒక తమ్మునిలాగా, అందరు మీ ఇంట్లో ఒక చుట్ట రూపకంగా నేను వరుసలు పెట్టి పిలుచుకున్నటువంటి వ్యక్తిని.
ప్రోగ్రాంలో ఉన్నా కొంచెం.
కానీ ఈరోజు మీ అందరికీ సన్మానం చేయడం అనేది నాకు చాలా సంతోషం. అంటే ఈ పదవి విరమణ అయినా కాకపోయినా చేస్తాం, కానీ ఈ 5 సంవత్సరాలు మీరు మాకు సేవలు అందించిన ఎంత చెప్పినా తక్కువనే, ఎంత చెప్పినా తక్కువనే మీకు. ఎందుకంటే కరోనా టైంలో అయితే ఒక డెడ్ బాడీ నా ఇంటి ముంగటనే కరెక్ట్ 8:30కు చనిపోయింది డెడ్ బాడీ, రాత్రి 8:30కు. 8:30కు చనిపోతే వాళ్ళ భర్త ఏమో జేసీ హాస్పిటల్లో ఉన్నాడు, వాళ్ళ భార్య ఏమో బెడ్రూమ్లో ఉన్నది, వాళ్ళ తల్లి చిన్న బెడ్రూమ్లో వాళ్ళ బల్లేసి పండుకోబెడితే ఆ బల్ల మీద చనిపోయింది. సాదుకున్న కొడుకు, అది ఎక్కడెంత దూరం కాదు, గిన్నె నేను గిన్నె కిరాయికున్నప్పుడు 8:30కు నేను పోయే వరకల్లా వాళ్ళు నాకు కొంచెం డౌట్ వచ్చిపోయి డోర్ తీసుకొని పోయి ఇట్లా చెయ్యి బట్టి ఇట్లా చూస్తే చనిపోయి ఉన్నది అమ్మల్ల. ఆ అమ్మను చూసే దిక్కు లేదు, చీమలు వారుతున్నాయి. ఏం చేయాలని చెప్పి జేసీ హాస్పిటల్ పోయి వాళ్ళ కొడుకుని అడిగితే దండం పెట్టిండు, బిడ్డ ఇక నా తల్లికి కొడుకు నువ్వే, దేవును నువ్వే, ఇక నువ్వే దాన సంస్కారాలు చేయాలని చెప్పిండు. పక్క పొంటి వాళ్ళకు ఫోన్లు చేస్తే అందరు అప్పటిదాకా లైట్లు వేసి ఉన్నాయి. నేను ఫోన్ చేసి కరోనా వచ్చింది అని చెప్పిన తర్వాత వాళ్ళ లైట్లు మొత్తం ఆఫ్ చేసి పడేసారు. ఎవరు గేట్లు పెట్టుకుని లోపల ఉన్నారు. అంటే ఎవరి పానం వాళ్ళకు తీపే. కానీ నాకు ఒక బాధ్యత ఉన్నది, మీరందరూ నాకు ఓట్లేసి గెలిపించారు కాబట్టి నా ప్రాణం ఏమైనా మంచిదే, ప్రజలు మంచిగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ నేను రాత్రి 10:30కు తీసుకుపోవడానికి మనుషులు వస్తలేరు. మా జమానికి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్లీ వాళ్ళు స్పందించి నా వర్కర్లు వచ్చి నాకు సహాయం చేసి ఇమ్మీడియట్లీ ఆ డెడ్ బాడీని తీసుకొని పోయి తీసుకొచ్చి అందులో వేసుకొని పోయి దండం పెట్టి గోదావరి తీసుకొని పోయి పొక్క తోడి అందులో బొంద పెట్టి రావడం జరిగింది. 12:30కు మళ్ళీ ఒక ట్రాక్టర్ మీద మందు తీసుకొచ్చి ఎవరికి ఇబ్బంది కలగద్దు, వైరస్ కలగద్దు అని చెప్పి రాత్రి 12:30 వరకు నేను మందు కొట్టిన రోజులు ఉన్నాయి. ఇవన్నీ చేస్తుంటే నన్ను చాలామంది తిట్టారు. ఇంతకుముందు మా డాడీ చెప్పినట్టు జయేష్ బాబా నేను డాడీ అంట, డాడీ వీళ్ళందరూ తిట్టేది, నీకు పిల్లలు చిన్నోళ్ళు, నీకేమన్నా అయితే నీకు వెనుక ఆస్తిపాస్తులు లేవు, నీకు ఎవరు చూడాలని నన్ను చెప్పి చాలా తిట్టింది నన్ను. ఒకటే చెప్పిన నేను, ప్రజల ఆశీస్సులు ఉంటాయి, భగవంతుడు కృప ఉంటుంది నాకు, నాకు ఏం కాదు డాడీ అని చెప్పిన. ఒకటి ట్రినిటీ స్కూల్ ఆపోజిట్లో షావుకారి అలా భర్త గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోతే వాళ్ళతో లొల్లి పెట్టి పట్టుకొని వచ్చింది. షటర్లు వేసి ముంగడ ఊకుండా ఎడతాను. ఏమైందామా అని నేను పోయినా. పోయిన తర్వాత జ్వరం వచ్చిందని చెప్పింది. నేను డాక్టర్కి ఫోన్ చేస్తే కరోనా పాజిటివ్ వచ్చింది, నాకు ఇచ్చారు. మరి ఏమైంది, మరి మా కరోనా వచ్చిందమ్మా, మా తీసుకుపోవాలని. లేదు లేదు, మా వాళ్ళు అందరూ వస్తారు, రథం పట్టుకుని వస్తారు, 1000 మంది వస్తారని చెప్పారు. ఇక నాకు ఏం పని లేదు, పొదగలైతే ఆలయం తిరుగుకుంటూ నువ్వు వాడాలి పంట ఏమన్నాను. నేను ఆనే ఊకుని. ఇక 12 అయింది, 2 అయింది, 4 అయింది, 5 అయింది, 6 అయింది, ఎవరు వత్తలేదు. వాళ్ళ చుట్టాలు ట్రినిటీ స్కూల్ కాడ నుంచి వచ్చి నాకు ఫోన్ చేసి, మేము అక్కడికి రాము కౌన్సిలర్ సాబ్, ఏదైనా ఉంటే నువ్వే చేయాలని చెప్పిన తర్వాత అమ్మ దగ్గర పోయి అంటే ఇక చప్పుడు చేస్తలేదు. ఇక పాపం వస్తారనుకున్నది. 7:30 8 అవుతుంది అంబులెన్స్ తెప్పించి మళ్ళీ నేనే గోదావరి తీసుకొని పోయి పల్లపు తిరుపతికి జేసీబీ ఉండే అప్పుడు కౌన్సిలర్, ఆయన జేసీబీ మాట్లాడుకొని పోయి గోదావరిలో పొక్క తోడితే నీళ్లు రాకట, ఆ నీళ్లు తట్టతో పడేసుకుంటా మా మున్సిపాలిటీ సిబ్బందితో, మా రాయలింగు స్వామి, మా ఈశ్వరు, ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు సాయం చేసి అలాంటి డెడ్ బాల్ తీసుకొని పోయి వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత నా భార్య కూడా ఇంకొక వేరే వేరే భార్యలకి ఇట్లా అయ్యేది ఉంటే నాకు ఎన్నడో విడిచిపెట్టి పోతుండే నన్ను. ఎందుకంటే నువ్వు చెప్తే ఇంటలేవు, నా పరిస్థితి ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి, నాకు వెనుక ఆస్తిపాస్తులు లేవు, కనీసం ఏం లేవు. ఇంట్లో కూడా ఒక్కొక్క సందర్భాల్లో తిందామంటే కూడా మాకు బియ్యం కూడా ఉండకపోతుండే. అంటే ఓపెన్గా చెప్తాను మీకు అందరికీ. అండ్ మా భార్య కూడా మనల్ని గెలిపించారు కదా, మన దేవుడు ఉన్నాడు, ఏమైనా మంచిది మనం సర్వీస్ చేద్దామని చెప్పి నా భార్య పూర్తి స్థాయిలో నాకు సపోర్ట్ చేసింది. కాబట్టి ఈరోజు నేను ఇక్కడ.